మంది మన పార్టీలా గెలిచి వేరే పార్టీలా పోయిన వాళ్ళు, నువ్వు బాబు, నువ్వు ఎంపీపీ ఎట్లయినావు, నువ్వు జెడ్పీటీసీ ఎట్లయినావు చెప్పమంటే మొత్తం జోకుతారు. జోకుడే జోకుడు. ఎందుకు జోకుతారో నాకు అర్థమైతలేదు అసలు ఫస్ట్. నేను మాత్రం అట్లా కాదు, ఏదో ఒక్కసారి నిలబడి మళ్ళీ మనమే నిలబడాలి. ఈ మన వాళ్ళకు ఏదైనా తప్పు ఉంటే తప్పు అని చెప్పకుండా వాళ్ళ తప్పులు కూడా ఒప్పు చేయాలి, వాళ్ళే మనకు ఓటేయాలని నేను ఎప్పుడు కూడా ఓటు రాజకీయం చేయలేదు. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు తప్పు చేస్తే తప్పు అని చెప్పినా, ఒప్పు చేస్తే ఒప్పు అని చెప్పినా, రాజకీయాలు అట్లే ఉండాలి తప్ప ఏదో పది మొత్తం భూమి పుట్టిన కాంచి నేనే ఉండాలి, ఇంకోళ్ళు రావద్దంటే అది చాలా తప్పు. ఎప్పటికి కూడా మనకే ప్రోటోకాల్ ఉండదు, మిగతా వాళ్ళకు కూడా ప్రోటోకాల్ రావాలి, పదవులు రావాలి, మనమే ఎప్పుడు ఆశించొద్దు. కానీ నిన్న అంటే మండల సభలో జరిగిన మీటింగ్ చూస్తే బాధేసింది. అసలు ఎంపీపీ ఎట్లా అయినావు, నువ్వు ఒక ఎంపీటీసీ ఎట్లయినావు చెప్పమంటే అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని చూస్తారు. అరే, ఇది ఎక్కడి విషయం రా? నువ్వు ఉన్నది ఉన్నట్టు నిజం చెప్పడానికి భయం ఏంటండి? ఇప్పుడు నేను చెప్పిన, నేను జెడ్పీటీసీ ఎట్లయినా అంటే నాకు ఎమ్మెల్యే రాజయ్య గారు బీఫామ్ ఇచ్చిండ్రు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు నన్ను దగ్గరుండి గెలిపించిండ్రు. మండల ప్రజల సపోర్ట్తోని నేను జెడ్పీటీసీ అయినా. ఇదే కాకుండా మా కుటుంబ సభ్యులు, ఇటు కుటుంబ సభ్యులు, అటు కుటుంబ సభ్యులు, నా దోస్తులు మొత్తం అందరూ వచ్చి కూడా ఒక వారం రోజులు నాతో పాటే ఉండి ప్రచారం చేసిండ్రు. అందులో మన మండల కార్యకర్తలు ఉన్నారు. మా సోడసపల్లి, మల్లికుదుర్ల, గుండ్లసారం వాళ్ళైతే నాకు బీఫామ్ రావడానికి మా అన్నయ్య గద్మకాలు కూడా పట్టుకున్నారు. సోడసపల్లి తర్వాత, సోడసపల్లి నేను పుట్టినూరు అయితే సేమ్ గుండ్లసారం కూడా నేను ప్రచారం మొదలుపెట్టిన ఊరు. నా క్లాస్మేట్స్ అందరూ అక్కడే ఉన్నారు కనుక అది కూడా నా పుట్టిన ఊరితో సమానం. మండలంలో ఉన్న అన్ని గ్రామాలు కూడా నన్ను ఆశీర్వదించి ఈ రోజు నాడు గొప్పగా వేలేరు మండల జెడ్పీటీసీ చాడ సరిత అని నేనైతే గొప్పగా చెప్పుకుంటాను. ఎప్పుడు కూడా ఈ విషయంలో ఫీల్ అయ్యే సమస్య లేదు. ఈ రోజు నా పదవి పోతుందని కూడా నేను అసలే బాధపడతలేను. పదవి ఈ రోజు జెడ్పీటీసీని కావచ్చు, రేపు మాజీ జెడ్పీటీసీని కావచ్చు, అయినా కూడా నేనేమో వీడ్కోలు సమావేశం కాదు, అందుకే ఆత్మీయ సమావేశం అని పెట్టుకున్నా. తప్పకుండా మీరందరూ కూడా నాకు నా మీద చూపించిన విజ్ఞతకి, నా మీద చూపించిన ప్రేమకి, మీ ఆదరాభిమానాలకి మరి ఒకసారి ఈ వేదికపై నుండి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ వేదిక మీద ఉన్న వాళ్ళకు, వేదిక ముందు ఆకలి అవుతున్నా కూడా.